అర్హులకు ఇంటి స్థలాలు ఇవ్వలేదని నిరూపిస్తే రాజీనామా చేస్తాన్న MLA కొడాలి నాని. MLA కొడాలి నాని మాట మీద నిలబడాలని పట్టణం tdp అధ్యక్షుడు దింట్యాల రాంబాబు డిమాండ్ చేశారు.
పట్టణంలో అర్హులై ఉండి ఇళ్ల స్థలాలు రాని వారు చాలా మంది ఉన్నారు. వారి దరఖాస్తులను మీడియాకు చూపించిన tdp అధ్యక్షుడు రాంబాబు వాళ్ళందరినీ నీ ముందు ప్రవేశపెడతాం, నువ్వు రాజీనామాకు సిద్ధమా అని డిమాండ్ చేసిన దింట్యాల ఆ దమ్ము ధైర్యం నీకుందా అని ఎమ్మెల్యే కొడాలి నానిని నిలదీసిన పట్టణ tdp అధ్యక్షుడు రాంబాబు.
2 రోజులు గుడివాడలో ఉండి 28 రోజులు హైదరాబాద్లో ఉండేటువంటి బ్యాచ్ మాది కాదు. ప్రజలకు అందుబాటులో లేకుండా, ఫోన్లు ఎత్తకుండా, సమస్యలు పట్టించుకోకుండా, అభివృద్ధికి నోచుకోకుండా ఈ గుడివాడ ప్రాంత ప్రజలను ఇబ్బంది పెట్టింది మీరా మేమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒకప్పుడు నాకు అధికారం లేదు కాబట్టి, నాకు నిధులు లేవు కాబట్టి అన్నారు, ప్రజలు నమ్మారు. ఇప్పుడు అధికారం వచ్చింది, మంత్రి పదవి వచ్చింది, ఇప్పుడు ఏం చేశారు మహానుభావ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అన్ని నియోజకవర్గాల కన్నా మంత్రిగా ఉన్నటువంటి నియోజకవర్గానికి కొద్ది గొప్ప ఎక్కువగా డబ్బులు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తెచ్చి ఏం చేశారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు కూడా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎక్కడైతే గుంటలు ఉన్నాయో పై పై పూతలు తారుతోటి, డబ్బా రేకు తారుతోటి అట్లా పూస్తూ ఉన్నారు మీరు తప్ప ఎక్కడైనా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని ఏమైనా చూపించే విధంగా ప్రజలకి ఏదైనా చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. చేసిన దానికి వంక పెట్టను తప్ప మీరు చేసింది ఏముంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ కూడా మీరు కొత్త నాటకాన్ని తెరలేపారు. వాలంటరీ వ్యవస్థ ఏదైతే ఉందో ఆ వాలంటరీ వ్యవస్థ కోడ్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజల్లోకి కానీ వాళ్ళ అవసరాల కోసం కానీ వాళ్ళతో హౌస్ ట్యాక్స్లు కట్టించుకోవడం కానీ ఇట్లాంటి విషయాలకు పనికిరాదు, ఎలక్షన్లు జరగడానికి వీల్లేదని చెప్పి ఎలక్షన్ కమిషన్ నిర్వహించింది. కాబట్టి మీరు ఇప్పుడు వాళ్ళతో ఎలా పని చేయించుకోవాలని చూసి రేపు పొద్దున ఎలాగైనా మన గవర్నమెంట్ వస్తుంది అని చెప్పి వాలంటీర్లు అందరితోటి కూడా రాజీనామాలు చేయించి వాళ్ళని తన వెనకాల తిప్పుకునే పరిస్థితికి వచ్చారని చెప్పి నానిగారు మీ అందరికీ తెలియజేస్తా ఉన్నారు. ఇటువంటి అడ్డమైనటువంటి పనులు, అభివృద్ధికి దూరంగా ఉన్నటువంటి పనులు, అమలుకు హామీలకు అమలు కానిటువంటి పనులు ఇవన్నీ కూడా చేసి వాళ్ళు మళ్ళీ తిరిగి రావటం, దాన్ని కూడా ఆరోగ్యాన్ని సింపతిగా చూపించి ప్రజల దగ్గరికి నాకు ఈ ఒక్కసారి ఓటేయండి, ఇక నేను మీ ముందుకు రాను అని చెప్పుకోవటం ఇంతకన్నా దిగజారుడుతనం మరొకటి లేదు అని చెప్పి తెలియజేసుకుంటూ సరైన విషయాలే ప్రజలకు ప్రజెంట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.